వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానండోయ్, ఎక్కడికి అనుకుంటున్నారా? Sravani spicy kitchen అయితే వచ్చేసాను. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. మార్నింగ్ అయితే హడావిడిగా అబ్బాయి ఏం చేయాలో ఏంటో బ్రేక్ఫాస్ట్ అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో అయితే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తొందరగా ఫ్లఫీగా సాఫ్ట్గా బన్ దోశ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి, నిజం చెప్తున్నాను. ఆహా, దీనికైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లఫీగా సాఫ్ట్గా అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మీకు ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది. దీనికి కాంబినేషన్ అయితే మాత్రం యాజ్ యూజువల్ పల్లీ చట్నీ కానీ, లేదు అంటే టమాటో కారం కానీ, ఇంకా చెప్పాలంటే సాంబార్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు. ఫుల్ వీడియో చూసి తప్పకుండా అయితే ట్రై చేసేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. సూజీ అంటారు కదండి, అదైతే తీసేసుకొని దానికైతే ఒక కప్పుకి హాఫ్ కప్పు బియ్య పిండిని తీసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు దాకా పెరుగు, అలానే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని కొద్దిగా సోడా, అలానే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మనం దోశ బ్యాటర్ లాగా కావాలంటే కాస్త వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అలానే జీలకర్ర వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత కరివేపాకు అనేది ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా చిట్పట్లాడాక ఇక్కడ పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే అంత కారం అనిపించదు పచ్చిమిర్చి అనేది. అవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని కాస్త చెమ్మ వెళ్ళిపోయేంత వరకు ఫ్రై అవనిస్తే సరిపోతుంది. అవి కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక్క నిమిషం పాటు కలిపేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది ఒకసారి చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం పిండిలో కూడా వేసాం కాబట్టి. తర్వాత తురుముకున్న క్యారెట్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కావాలంటే బీన్స్ పీస్ కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయ్యాక పిండిని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులోకి అయితే ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ క్యారెట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఈనో అనేది ఒక స్పూన్ దాకా వేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
దోశ అనేది మంచిగా ఫ్లఫీగా వస్తుంది ఈనో వేయడం వల్ల. వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే అడుగు అనేది లోతుగా ఉన్న కడాయి అయితే పెట్టేసుకోవాలి. లేదు అంటే మనం పోపు వేసుకుంటాం కదా, అది ఇందులో అయినా వేసేసుకోవచ్చు. ఈ బన్ దోశ అనేది కాస్త ఆయిల్ స్ప్రే చేసుకొని ఈ విధంగా కాస్త మందంగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకోవడం వల్ల లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. లేదు అంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. కాబట్టి మూత పెట్టుకొని ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒకవైపు నుంచి మరొక వైపు టర్న్ చేసేసుకొని ఈ విధంగా అయితే బందోసను అయితే రెడీ చేసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే అస్సలు టైం కూడా ఎక్కువ పట్టదు. మీరు కూడా తప్పకుండా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా అయితే కొద్దిగా ఉన్న పిండితో ఈ విధంగా చిట్టి బందోస అయితే వేసేసాను. టేస్ట్ మాత్రం భలేగా ఉందండి. సాఫ్ట్గా ఫ్లఫీగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత విధంగా ఉంది. లేట్ చేయకుండా మీరు వెళ్ళి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.